Back to news. UPSC ఇవాళ ప్రకటించిన ఫలితాల్లో ఆల్ ఇండియా 1, 8, 31వ ర్యాంకులు కైవసం చేసుకుంది. Pragnya group of IAS institution national లెవెల్లో టాప్ 10లో 2 ర్యాంకులతో పాటు 50కి పైగా తమ స్టూడెంట్స్ సివిల్స్ కు అర్హత సాధించినట్లుగా తెలిపారు institute chairman P Teja Swaroop. All India లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించిన ఆదిత్య శ్రీనివాస, 8వ ర్యాంక్ సాధించిన ఆశీష్ కుమార్లకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రిలిమినరీ స్థాయి నుంచి మెయిన్స్ టార్గెట్గా ట్రైనింగ్తో పాటు ఇంటర్వ్యూలకు అభ్యర్థులను ప్రిపేర్ చేయడంతో తమ సంస్థ ప్రత్యేకత అని, అందువల్లే ఈ రోజు ఇటువంటి ఫలితాలు సాధించగలిగామని తెలిపారు. యూపీఎస్సీ ఇంటర్వ్యూ బోర్డు మాజీ సభ్యులు అసిస్టెంట్స్కు ప్రత్యేక గైడెన్స్, శిక్షణ ఇవ్వడం తమ సంస్థ మరో ప్రత్యేకత అని వెల్లడించారు. హైదరాబాద్ కేంద్రంగా తమ ఇన్స్టిట్యూట్ ప్రారంభమై ప్రస్తుతం బెంగళూరు, పూణే, తిరుపతి, ఢిల్లీ కేంద్రాల్లో తమ బ్రాంచుల్లో విద్యార్థులకు శిక్షణ అందిస్తున్నామని, హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్లో సివిల్స్తో పాటు గ్రూప్ 1, గ్రూప్ 2 పోటీ పరీక్షల కోసం శిక్షణ ఇస్తున్నామని, గ్రూప్ శిక్షణ ఇంగ్లీష్, తెలుగు రెండు తెలుగు మీడియంలో కూడా అందిస్తున్నట్లుగా తెలిపారు తేజ స్వరూప్.
2 అవర్స్ ముందు రిజల్ట్స్ వచ్చాయి, UPSC year result. Pragnya IAS academy last year లాగా ఈ ఇయర్ కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కాకపోతే next rank all India 8th rank వచ్చింది, 16 ర్యాంక్ వచ్చింది, 22 all India rank, 24 all India rank, all India 50 వచ్చింది, 60 వచ్చింది, 63 వచ్చింది. ఇలా టాప్ 100లో చాలా మంచి ర్యాంక్స్ వచ్చాయి. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే టాపర్సే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, మన తమిళనాడు నుండి కూడా మంచి ర్యాంక్స్ వచ్చాయి ప్రజ్ఞాకి. అయితే ఈరోజు వచ్చిన టాపర్స్కి వాళ్ళు సెలబ్రేషన్స్లో ఉండడం వల్ల.